Hi friends, welcome to our channel. Friends, వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్దారులకి మంచి రోజులు వచ్చినాయని చెప్పుకోవచ్చండి. ఎందుకంటే గతంలో పెన్షన్ అనేది వెయ్యి రూపాయలు అయితే తీసుకునేవారండి. వెయ్యి రూపాయల నుంచి రెండు వేలు, రెండు వేల నుంచి ఇప్పుడు మూడు వేలు పెన్షన్ అయితే తీసుకుంటున్నారు. అయితే ప్రజెంట్ ఇప్పుడు మూడు వేలు పెన్షన్ అయితే తీసుకుంటున్నారండి. ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత సో మనకి ఇంకొక రెండు నెలల తర్వాత పెన్షన్ అనేది వీరైతే నాలుగు వేలు తర్వాత ఆరు వేలు పెన్షన్ తీసుకుంటే అవకాశం అయితే ఉందండి. ఎందుకంటే ఇప్పుడున్న ప్రభుత్వం, ప్రజెంట్ ప్రభుత్వం కూడా మేనిఫెస్టోలో అయితే రెడీ చేస్తుంది నాలుగు వేలు ఆరు వేలు పెన్షన్ ఇచ్చేందుకు. అదేవిధంగా టీడీపీ ప్రభుత్వం ఏదైతే టీడీపీ పార్టీ మనకి టీడీపీ చీఫ్ చంద్రబాబు నాయుడు గారు ఆల్రెడీ మీటింగ్స్లో చెప్పడం అయితే జరుగుతుందండి, నాలుగు వేలు వికలాంగులకి ఆరు వేలు పెన్షన్ ఇస్తామని. సో పెన్షన్దారులు ఎవరైతే ఉన్నారో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్దారులకి మంచి రోజులు వచ్చినాయని చెప్పుకోవచ్చు. ఎందుకంటే వీళ్ళు తయారు చేసే మేనిఫెస్టోలో కూడా మనకి ముందుగా వృద్ధులకి, మహిళలకి, విద్యార్థులకి, అదేవిధంగా కార్మికులకి, ఇలాగా ఎవరైతే బడుగు బలహీన వర్గాలు ఉంటారో వీరందరికీ సంబంధించి వీళ్ళు తయారు చేసే సంక్షేమ క్యాలెండర్ ఏదైతే ఉందో అందులోనే మంచిగా పథకాలు అయితే వీరందరికీ కూడా లబ్ధి చేకూరేలా యాడ్ చేస్తున్నారండి. సంక్షేమం అనేది ఎక్కువ ఖర్చు పెట్టడానికి అయితే ఇప్పుడు ప్రజెంట్ ఉన్న ప్రభుత్వం కావచ్చు, అదేవిధంగా వచ్చే ప్రభుత్వాలు కావచ్చు, ఏ ప్రభుత్వం అన్నా సరే ప్రజెంట్ అయితే సంక్షేమం పైన దృష్టి సారిస్తుందని చెప్పుకోవచ్చు. సో దీని పరంగా చూసుకుంటే ఎవరైతే మహిళలు ఉంటారో అదేవిధంగా విద్యార్థులు, వృద్ధులు వీరందరికీ కూడా సంక్షేమం కలిగేలా అయితే చూస్తున్నాయండి ప్రభుత్వాలు. సో మనకి ప్రభుత్వం ఏదైనా ఏదొచ్చినప్పటికీ కూడా వీరైతే నాలుగు వేలు ఆరు వేలు పెన్షన్ తీసుకునే అవకాశం చాలా వరకు అయితే ఉందండి. సో ముఖ్యంగా వృద్ధాప్య పెన్షన్, అదేవిధంగా ఎవరైతే వికలాంగులు ఉంటారో, అదేవిధంగా కిడ్నీ బాధితులు, ఇట్లాంటి ఎవరైతే పెన్షన్ తీసుకుంటూ ఉంటారో ఇలాంటి వాళ్ళందరికీ కూడా మంచి జరిగే అవకాశం అయితే చాలా వరకు అయితే కనిపిస్తుందండి. సో ఇది ఫ్రెండ్స్ వీడియోలో ఇలాంటి అప్డేట్స్ కోసం మంచి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, గుర్తే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి.